అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం 55 సెంట్లు సైట్ చూస్తున్నాము. ఇది ఒక విలేజ్ దగ్గరలో ఉంటుంది. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూడవచ్చండి. మనకి విలేజ్ నుండి కేవలం 200 నుంచి 250 మీటర్ల డిస్టెన్స్ ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. విలేజ్ నుంచి 200 నుంచి 250 మీటర్ల డిస్టెన్స్లో ఈ సైట్ మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. తార్ రోడ్ను ఆనుకునే ఉంటుందండి. ఈ సైట్ వచ్చేసి తార్ రోడ్ని ఆనుకునే ఉంటుంది. 55 సెంట్లు. ఇది మండల కేంద్రానికి 14 కిలోమీటర్ల దూరంలోను, అలాగే అనకాపల్లి జిల్లా కేంద్రానికి 30 కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి 43 కిలోమీటర్ల దూరంలో ఈ సైటు మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. తార్ రోడ్ను ఆనుకునే ఉంటుంది. చూడవచ్చు మీరు, చుట్టూ కూడా పంటల తాలూకా వాతావరణం ఏ విధంగా ఉన్నదనేది మీరు వీడియోలో చూడవచ్చు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. వీడియో చూసిన తర్వాత నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో తాలూకా స్ట్రెంగ్త్ అనేది పెరుగుతుంది. ఇంకొక 10 మంది చూడడానికి అవకాశం ఉంటుందండి. మీరు చూసినట్లే ఈ సైట్ వచ్చేసి ఒక మండల కేంద్రానికి 14 కిలోమీటర్ల దూరంలోను, అనకాపల్లి జిల్లా కేంద్రానికి 30 కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి 43 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. ఇదేనండి మనం చూడాలనుకున్న సైట్ ఏదైతే ఉందో ఇది తార్ రోడ్డుకు ఆనుకుని ఉంటుందండి. వాస్తురీత్యా ఈశాన్యం అనేది కొద్దిగా పెరిగింది. అయితే చుట్టూ కూడా ఊరికి దగ్గరండి, ఒక గ్రామానికి దగ్గర సైట్ వచ్చేసి గ్రామం అవుట్కట్స్లో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇదేనండి మనం చూడాలనుకున్న సైటు. మొత్తం 55 సెంట్లు. సెంటు ధర వచ్చి 62,000 ఫైనల్ చెప్తున్నారండి. సెంటు ధర వచ్చి 62,000 రూపాయలు ఫైనల్ చెప్తున్నారు. ఈ సైట్ అయితే రేట్ రీజనబుల్. వైజాగ్కి కేవలం ఎన్ఏడి జంక్షన్కి 43 కిలోమీటర్ల దూరంలోను, అనకాపల్లి జిల్లా కేంద్రానికి 30 కిలోమీటర్ల దూరంలో, ఒక మండల కేంద్రానికి 14 కిలోమీటర్ల దూరంలో తక్కువ రేట్లో తారు రోడ్డు కానుకొని ఒక మంచి సైట్ అని మనం చెప్పుకోవచ్చండి. చుట్టూ కూడా చాలా చాలా మంచి వాతావరణం ఉందండి. అన్ని పంటలకి కూడా మనకి అనుకూలమైన నేలని మనం చెప్పుకోవచ్చు. సైటు స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది మీరు వీడియోలో స్టార్టింగ్లో చూడడం జరిగిందండి. లాంగ్ షార్ట్ గూగుల్ మ్యాప్ నుండి తీయడం జరిగింది. విలేజ్కి దగ్గరలో ఉంటుందండి సైట్ వచ్చేసి. కేవలం 200 నుంచి 250 మీటర్లు విలేజ్కి దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. రెక్టాంగులర్లో ఉందండి సైట్ వచ్చేసి. ఈశాన్యం కొద్దిగా పెరిగిందని మనం చెప్పుకోవచ్చు. సైట్ అయితే మాత్రం నాకు రేట్ రీజనబుల్లో చాలా చాలా బాగా నచ్చిందండి. ఈ చెరువుకి వచ్చేసి మనకి రీసర్వే కూడా అయిపోయిందండి. ఈ సైట్కి వచ్చేసి దగ్గరలో చెరువు ఉందండి. చెరువు నీరు అనేది మనకి 2 పంటలు పండడానికి వస్తుందండి. చెరువు వాటర్ అనేది మనకి 2 పంటలు పండడానికి పుష్కలంగా వస్తుంది. మనకి 3 ఫేజ్ కరెంట్ అనేది కూడా మీరు చూశారు. ఈ ప్రాంతంలో బోర్లు తీసినట్లయితే కేవలం 60-70 అడుగుల్లో 2 నుంచి 3 ఇంచీలు వాటర్ ప్రెషర్ అనేది మనకు వస్తుందని చెప్పొచ్చు. ఈ కొబ్బరి మొక్కలు అనేవి ఈ సైట్కి సంబంధించినవండి. ఈ సైట్కి సంబంధించినవి 6 కొబ్బరి మొక్కలు పెద్దవి ఉన్నవి, చిన్నవి 2 కొబ్బరి మొక్కలు ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. ఈ సైట్కి సంబంధించిన కొబ్బరి మొక్కలేనండి. ఇంకా మనకి 55 సెంట్లే కాకుండా ఇంకా అదనంగా బ్యాక్ సైడ్ అనేది ఇంకా అమ్మకానికి ఉందండి. ఇప్పుడు ఈ సైట్ మీరు చూస్తున్నది మనకి అమ్మకానికి ఉంది. 55 సెంట్లు కాక ఇంకా కూడా మనకి వస్తూ ఉందండి. ప్రస్తుతానికి మనకి 55 సెంట్లు అనేది చెప్పడం జరిగింది. వాతావరణం అయితే చాలా బాగుందండి, చాలా గ్రీనిష్గా ఉందని మనం చెప్పుకోవచ్చు. మొత్తం 55 సెంట్లు, సెంటు ధర 62000 రూపాయలు ఫైనల్ చెప్తున్నారండి. మనకి అన్ని సదుపాయాలు ఉన్నాయి. మొత్తం 8 కొబ్బరి చెట్లలో 6 కొబ్బరి చెట్లు, 2 మీరు చూస్తున్నవి కొబ్బరి మొక్కలండి. మొత్తం 8 కూడా ఈ గట్టు కూడా మందే. ఏదైతే మనం సైటు 55 సెంట్లకు సంబంధించి చూస్తున్నామో ఈ కొబ్బరి చెట్లు దీనికి సంబంధించినవేనండి. 8 ఉన్నాయి మొత్తం. మనకి వాటర్ అనేది మనకి కావాలనుకుంటే వస్తుంది, వద్దనుకుంటే రాదండి. 2 పంటలు కూడా మనకి పుష్కలంగా పండుతాయి. ఇదొక హద్దు అని చెప్పుకోవచ్చు. ఇది ఉత్తరం అండి, ఉత్తరం పక్క గట్టు. మీరు సైట్ చుట్టూ కూడా గట్లు అనేవి ఉన్నాయి. హద్దులు అనేవి మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. తారు రోడ్డుకి ఆనుకునే ఉంటుందండి మన సైట్ వచ్చేసి. నాకు తెలిసి రీజనబుల్ రేట్లో మంచి ప్రైస్లో మంచి సైట్ అని మనం చెప్పుకోవచ్చు. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.